Audio Jungle.
ఉందంటే మా కేకే రెడ్డి గారు ఆయన మిస్ అయ్యారు అని కాదు, ఇంకా మాకు ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం ఆయన పాల్గొని ఉండాలి కాబట్టి పూర్ణచంద్ర గారు తీసుకొని రావాలి, వచ్చినట్టే భావిస్తున్నాం.
మీరు అటు చూడండి కాస్త ఫోటో కాస్త.
తప్పకుండా ఇది ఓన్లీ లెగసీ, ఒక ఫిఫ్టీ ఇయర్స్ లెగసీ. ఇంతమంది గాయని గాయకులు తయారు చేయడం, వాళ్ళందరితో ఉభయ రాష్ట్రాల్లో మంచి సాహిత్యం సంగీతం ఉన్నటువంటి ఘంటసాల గారి సంగీతం, ఆయనతో పాటు ముప్పై ఆరు మంది పాల్గొన్నటువంటి సినీ దిగ్గజాలు. డెబ్బై రెండు ప్రోగ్రాలు చేయొచ్చు ప్రతి గాయకుడు, ఇక మీ ఓపిక. ఎందుకంటే ప్రతి నెలలో జయంతి ఉంది, వర్ధంతి ఉంది. మహానుభావులు వాళ్ళని స్మరించుకోవాలి. అదంతా చూసారు, పాట ఇచ్చేసారు. అందరికీ
మీరు కొంచెం జరుగుతారు.
గుంపులో ఉండిపోయిందని కాదు, మనమే
అందరికీ అందిస్తాం.
ఇలా జరగండి.
మీరు చెప్పాలి. ముందు లేడీస్తో ఒక ఫోటో, ముందు ఈ ఫోటో అయిపోయిన తర్వాత లేడీస్ కూడా ముందు వస్తారు. అలా మీరు ఒక నాలుగు ఐదు డైరెక్షన్స్ నాకు కావాలి.
రెండోది చెప్తాం. Okay sir.
తాంబూలం అందరికీ అందితే లేదు.
కాంబో అందరూ అందరికీ అందించాలి కదా. మీరు చదువు ఇంకేముంది?
ఎక్కడుంది ఏకేమండి?
గుడ్. ఏంటి
సార్
మహేష్ గారు
హలో అండి.
జిజ్ఞాస ఉన్నట్టు రండి, ఫోటో
ఇటు వచ్చేయండి సార్,
చాలా కాదు, చెంపోసుకోవడం.
ఇటు వచ్చేయండి సార్. సార్ ఇటు రండి, ఇటు రండి.
మీరు ఒక్క ఇచ్చండి సార్.
Right sir.
ఉదయం
సరే, దగ్గర ఉండండి. మీరు కూడా.
పుస్తకాన్ని మా ప్రసాద్ గారి ఇంకో పుస్తకాలు ఇవాళ ఆవిష్కరణగా అందరికి అందించడంలో ఇప్పుడు ఆడవాళ్ళందరికీ కలిపి ఈ పుస్తకాలు అందిస్తూ మా శారద గారి యొక్క ఈ స్టూడియోలో ఆ పుస్తకం ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నిఘంటువుగా ప్రతి మహిళ
Sir
ఆయన దాని మీద ప్రయోగాలు కూడా చేశారని చెప్పి నేను విన్నాను. దాంట్లోనే ఆ ప్రోగ్రామ్స్ ఆయన చూస్తున్నప్పుడు స్వర ఘంటసాల స్వరం మీద, అలాగే ఎవరు పాడినా కూడా ఘంటసాల కల్చర్, ఆ స్వరానికి సంబంధించినటువంటి ఆ కల్చర్ వేరే ఉంటుంది. అది ఒక పురుష సంబంధించినటువంటి కల్చర్ కావచ్చు. ఆ
ఈ పత్రాన్ని అందించవచ్చు, దీన్ని మీరు మాకు గుర్తుగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు రా నలుగురు ఇంపార్టెంట్గా ముందు సమయాభావం కోసం మొట్టమొదట నాగేశ్వరరావు గారు, పూర్ణచంద్రరావు గారికి ఈ కార్యక్రమం ఇచ్చేసినందుకు గుర్తుగా వారు శాలువతో వారిని సంపూర్ణంగా సినీ దిగ్గజాల జయంతులు వర్ధంతులు ప్రారంభిస్తారు. రెండు మా డిప్యూటీ,
సరిగ్గా సరిగ్గా సెట్ చేయండి కొద్దిగా. సాల్ట్ కరెక్ట్గా వేయండి. కరెక్ట్గా.
మూడవ, నాలుగవ కుప్ప కవులు అని చెప్పాను. అటువంటి ఇద్దరు కూడా
ఘంటసాల గారి అభిమానంతో ఈ పుస్తకాన్ని నేను నా సొంతంగా తయారు చేసుకున్నానంటే కేవలం నా వ్యక్తిగత అభిమానంతో. అయితే అది అందరికీ నాతో పాటు నాలాగా ఎందరో ఉంటారనే ఉద్దేశంతో దాన్ని పబ్లిష్ చేసి పది మందికి అందించాలనే తపనతో చేశాను. నిజం చెప్పాలంటే ఘంటసాల గారు పాడిన తెలుగు పాటలు అన్నీ ఆయన చిన్న పదము తెలుగులో ఉమ్మన్నా ఆన్నా కూడా అలాంటి సంపూర్తిగా ఉన్న ఏకైక పుస్తకం సగర్వంగా చెప్పగలను. ఆ పుస్తకం ఇది వారు తెలుగులో పాడిన అన్ని పాట అన్ని పాటల వెన్నెల సంపుటి. అయితే ఈ వెన్నెల చల్లదాన్ని అందించాలని ఒక కార్యక్రమంతో నన్ను ముందుకు పిలిపించి పిలిచి నన్ను నా వెంటుండి నా వెంట తట్టి నడిపిస్తున్న శరత్ శరత్చంద్ర గారికి, అలాగే పెద్దలందరూ కూడా, ముఖ్యంగా మా రాధాకృష్ణ గారు, నేను ఎందుకంటే అవత అవతారనండి. అక్కడి నుంచి కూడా నన్ను ఆయన వెంట పెట్టుకొని తీసుకొని వచ్చి, ఒక విధంగా చెప్పాలంటే ఆయన అర్జున్, ఆయన కృష్ణుడు, నేను అర్జునుడండి. ఆయన
విశేషం జరుగుతూ ఉంటుంది రెండవ భాగంలో.
సాగంటి కోటేశ్వరరావు గారికి మేము అందజేస్తాం. ఆ బుక్ గురించి చాలా బాగా చెప్పారు.
చెలికాడు నిన్నే రమ్మని పిలువ చేరరావేలా ఇంకా నీకు నీకేలా.
ప్రియురాలి మదిలో ఏముందో తెలుసుకోలేవా నన్నే తెలుపమంటావా?
ముఖ్యంగా ఈ సాహిత్యపరంగా ఏంటంటే ఆ ఇది ప్రబల తార్కాణం. మన శరత్చంద్ర గారు ఇందాక అడిగారు పిడుగురాళ్ళ సంగతి పాటల గురించి అని అంటే చెబుతున్నారు. టివి రాజు గారు ఈ చిత్రంలో చేసిన ప్రతి పాట సూపర్ డూపర్ హిట్.
మొత్తం ఈ వర్క్ లో చాలా హెల్ప్ చేస్తారు. ఉదయ్ ఫోటో తీస్తారా? నీ ఆ ఫోటో ఇవ్వు కదా.
విరిసిన పూలు గుసగుసలాడినవేమిటో,
వీరజాజి గులాబీ మన గుట్టే తెలుసుకున్నవి.
చామంతి పూబంతి పరిహాసాలాడినవి,
వీరజాజి గులాబీ మన గుట్టే తెలుసుకున్నవి.
చామంతి పూబంతి పరిహాసాలాడినవి.
ఈ ముసి ముసి నవ్వుల విరిసిన పూల గుసగుసలాడినవి ఏమిటో. ఆపిన చిరుగాలి నా మదిలో కోరిక రేపినది.
వలమేయని కేకలు సైగలతో నీ ఊసులు బాసలు చేసనే.
ఈ ముసి ముసి నవ్వుల విరిసిన పూల గుసగుసలాడినవి ఏమిటో. ఆ, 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 ఆ.
బాబు ఒకసారి ఫోటో ఉండండి ఉండండి ఉండండి. ఉదయం కూడా తీసుకోవాలి. ఉదయం
లాహిరిలో ఓహో జగమే ఊగెనుగా ఊగెనుగా ఊగెనుగా.
లాహిరి లాహిరి లాహిరిలో ఓహో జగమే ఊగెనుగా.
వినోద్ కుమార్ శర్మ గారికి అప్రిషియేషన్.
ఘంటసాల ఘంటసాల గారు పాడిన సినీ దిగ్గజాల వర్ధంతి జయంతుల్ని
Yes yes yes
సినీ దిగ్గజాల జయంతి జయంతుల వర్ధంతుల కార్యక్రమంలో భాగంగా Ghantasala గారు పాడిన సమస్త పాటల సంకలనం శతాబ్ది గాయకుడు ఘంటసాల అనే ఒక పుస్తకాన్ని నేను సంకలనం చేసి అందరికీ ఘంటసాల అభిమానులకి అందరికీ అందించాలనే ఒక ఒక సదుద్దేశంతో పుస్తకాన్ని చేశాను సార్.
yes please join.
ఆ పుస్తకాన్ని అందరికీ చేర్చాలా అనే ఒక ఒక మంచి అభిప్రాయంతో పెద్దలు మా రాధాకృష్ణ గారు, అట్లాగే శరత్చంద్ర గారు, తర్వాత ఎస్వి రామారావు గారు, ఇంకా అందరూ చాలామంది పెద్దలు సార్.
Yes
వాళ్ళందరూ కోఆపరేట్ చేస్తూ నన్ను ముందుకు నడిపిస్తున్నందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ పుస్తకం ఒకటి ఉంది అని తెలుగు ప్రజ తెలుగు తెలుగు వారందరికీ కూడా ఘంటసాల గారి పాటలన్నీ ఒకచోట ఉన్నాయి అని ఒక సాహిత్య సంగీత అభిమానులందరికీ కూడా ఇది అందాలనే తపనతో నేను కృషి చేస్తున్నాను సార్.
సార్, మీ సంస్థ ద్వారా ఇది ఎన్నో పుస్తకం, ఇది క- ఎవరైనా కొనాలనుకుంటే ఏ ఏ విధంగా అందుబాటులో దొరుకు ఉంటుంది?
సార్ నే అంటే ఇది ఎక్కడ బుక్ షాపులో ఎక్కడ లేదు సార్.
ఓకే
కావాలనుకున్న వాళ్ళకు నా ఫోన్ నెంబరు
ఓకే ఎస్ చెప్పండి చెప్పండి phone number.
phone number eight five double zero eight one
Record.
నా phone number eight five double zero eight one eight one three four అనే నెంబరుకు లేదా seven eight four two double four zero one three four అనే నెంబరుకు పంపిస్తే అండ్ నా కాంటాక్ట్ చేస్తే వారికి మాట్లాడి వారి పుస్తకాన్ని డైరెక్ట్గా నేను పంపిస్తాను సార్.
Okay సార్, ఈ కార్యక్రమంలో ఎవరెవరు చీఫ్ గెస్ట్ కానివ్వండి, గెస్ట్ కానివ్వండి, సింగర్స్ కానివ్వండి, పా పార్టిసిపేట్ చేయడం జరిగింది ఎవరెవరు?
సార్ నాకు అందరూ కొత్త వాళ్ళు సార్. నన్ను ఒక వాళ్ళు ఒక భాగస్థంగా పిలిచారు. వారికి అందరూ ధన్యవాదాలు సార్.
ఓకే ఓకే సార్, ఇంత అద్భు- అద్భుతమైన స్టూడియో మీకు ఒక ప్రొవైడ్ చేసిన శారదా మేడం గారి నుంచి.
ఆ స్టూడియో బాగుంది sir.
Yes sir.
Sharada madam గారి గురించి తెలుసు నాకు, సార్ చెప్తారు వారి గురించి.
Yes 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 sir.
Studio బాగుంది, అనుకూలంగా అందరికీ అనుకూలంగా ఉంది sir.
Yes sir. Yes yes sir, మీ మాటలు ఈరోజు కార్యక్రమం గురించి.
హలో, నమస్కారం అండి. మేము ఘంటసాల బుక్ చాలా సుబ్బరాయుడు గారు సంకలనం చేసిన దానికి నేను ప్రమోటర్గా, అంటే ఆ బుక్స్ని ఇద్దరం కలిసి చాలా చోట్ల ఘంటసాల అభిమానులు ఎక్కడుంటే అక్కడ, ఘంటసాల గారి పాటలు ఎక్కడుంటే గుంటూరు, వైజాగ్, రాజమండ్రి అట్లా అన్ని చోట్లకు తీసుకెళ్ళి ఆ బుక్ గురించి ఘంటసాల అభిమానులు నిజంగా ఉన్న వాళ్ళకి చేరవేస్తున్నాం. చాలామంది ఘంటసాల అభిమానులు చాలా వరకు తీసుకున్న బుక్ రాసిన ఆయన ఇరవై ఏళ్ళు కష్టపడ్డారు ఆ బుక్ గురించి.
వా, గ్రేట్.
ఎందుకంటే అందులో ఉన్న ఒక్కొక్క పోస్టరు ఇప్పట్లో దొరకదు మీకు. ఇంకా నా భూతం నా భవిష్యత్తు ఎవరు రాయలేరు, చేయలేరు. ఆ అందులో ఉన్న సినిమా పోస్టర్స్, మా చిన్నప్పుడు నా చిన్నప్పుడు ఉన్న పోస్టర్స్ కూడా ఇవాళ చేయలేదు. దానికి అన్నేళ్ళు కష్టపడ్డారు. ఆ బుక్ విలువ పదహారు వందలది పద్నాలుగు వందలు చేస్తున్నాం. చాలా వరకు పోతున్నాయి. చాగంటి కోటేశ్వరరావు గారు కూడా ఇష్టపడ్డారు. ఎక్కడో చూసి ఫ్రెండ్ ఇంట్లో పిలిస్తే మాకు చర్రచంద్ర గారిని పిలిచారు. ఆ ప్రోగ్రాంలో ఉన్నారు. ఒకరోజు ఆతిథ్యం ఇచ్చి ఆ బుక్ తీసుకున్నారు. చాలా సంతోషం. పెద్ద పెద్ద గొప్ప గొప్ప వాళ్ళు ఘంటసాల అభిమానులు ఇంకా చాలా మంది ఉన్నారు. ఇంకా ఘంటసాల అభిమానులు మాకు ఇట్లా పబ్లిసిటీ ద్వారా తెలిస్తే నిజమైన అభిమానులకు పోతుందని మాకు ఆ బుక్ గురించి ఇంకా పబ్లిసిటీ పూర్తి కావట్లేదు. నాది కెనరా ఆర్ట్స్, బేసిక్గా కెనరా ఆర్ట్స్లో నేను మెంబర్ని.
Okay okay
Susheela గారి చేతుల మీద కూడా ఆవిష్కరించాము ఇవి. ఆ కెనరా ఆర్ట్స్ ప్రోగ్రాం ఇరవై నాలుగు గంటలు పన్నెండు గంటలు మేము రేపు శ్రీకాకుళంలో కూడా కోరుతున్నా చేస్తున్నాం. Twelve year twelve hours Ghantasala program.
okay
అక్కడ కూడా బుక్స్ గుంటూరులో చేసాం, నెల్లూరు అన్ని చోట్ల కూడా బుక్స్ పెట్టాం. నిజమైన ఘంటసాల అభిమానులకు మటుకు ఇది చేరవేయాలని మా కోరిక.
okay
లక్షల్లో ఉన్నారు, Books ఉన్నాయి వెయ్యి, కానీ దాన్ని ఇంకా పబ్లిసిటీ వల్ల ఇది పోతాయి అని.
yes sir. Okay thank you sir.